प्राइम टाइम न्यूज के स्वागत కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ పరిధి బాచుపల్లిలో గల మమతా హాస్పిటల్లో అత్యంత అరుదైన వెన్నుపాము ట్యూమర్ శస్త్ర చికిత్స విజయవంతమై నడవలేని రోగికి తిరిగి నడకను సాధ్యం చేసిన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించిన యాజమాన్యం యువకుడు దురదృష్టి కలిగిన నాయకుడు బాజ్పల్లి మమతా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయన్ రాజ్ మార్గదర్శకత్వంలో ఆధునిక సదుపాయాలు అత్యాధునిక వైద్య సాంకేతిక పరిజ్ఞానం నిపుణులైన వైద్యులు సూపర్ స్పెషలిస్ట్ బృందంతో మమతా హాస్పిటల్ అత్యున్నత స్థాయి వైద్య సేవలను అందిస్తుందన్నారు అలాంటి విస్త ఉదాహరణలలో ఒకటి మహబూబ్ నగర్ కు చెందిన నలభై ఏళ్ల వయసున్న వ్యక్తి గత ఐదు నెలలుగా తీవ్ర నడుము నొప్పితో బాధపడుతూ నడవడంలో తీవ్ర ఇబ్బందులతో వీల్ చైర్ పై ఆధారపడ్డ స్థితిలో చికిత్సకై బాచుపల్లి మమతా హాస్పిటల్ కు రాగా మమతా హాస్పిటల్ సర్జరీ విభాగం చెందిన న్యూరో సర్జన్ డాక్టర్ ఎం రిత్విక్ నిమ్మకాయలు డాక్టర్ స్వప్నల్ కె జాజిస్ మైక్రో సర్జికల్ పద్ధతిని ఉపయోగించి డి సెవెన్ డి టెన్ ల వెనుపాము పూర్తిగా తొలగించి ఎత్తర చికిత్సను విజయవంతంగా పూర్తి చేశారని అనంతరం సామర్థ్యవంతమైన ఫిజియోథెరపీతో రోగి అద్భుతమైన నాడి మెరుగుదల కనబరిచి శత్ర చికిత్సకు ముందు వీల్ చైర్ పై ఆధారపడ్డ వ్యక్తి ఇప్పుడు వాకర్ సహాయంతో ఆరు నుంచి పది అడుగులు నడిచే స్థాయికి చేరుకున్నారని తెలిపారు ఫైనల్ కార్డు లోపల ఉండే నీరు ఆ కింద కనిపించేదంతా ట్యూమర్ కనిపిస్తుంది కదా నీరు చేసిన తర్వాత ఈ ట్యూమర్ మొత్తం ట్యూమర్ మొత్తం ఎక్స్పోజ్ చేసిన తర్వాత సో టోటల్ ట్యూమరల్ సర్జరీస్ చేయడానికి అనిస్టేజియ పరంగా కూడా మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి అందుకే నయనరాజ్ సార్ గారు అయినా కానీ మన డిప్యూటీ ఎంఎస్ఆర్ అయినా కానీ మన ఎంఎస్ఆర్ అయినా కానీ ये थी थी एनी प्रोत्साहर सो इवन मैं फल चुस्म पेशेकमी स्टाइड्यूड प्रईड नाट जर्जरी बट फर दि ह्यूम स्टीम वर्क we recently had the privilege सर्जरी treating द patient டயனோஸ் வித் அன் இன்ட்ராமெடியலூமர் ஆஃப் தி ரேரெஸ்ட் அண்ட் மோஸ்ட் டிமாண்ட் கண்டிஷன்ஸ் இன் அவர் ஃபீல்ட் இன்ட்ராமெடியலூமர் ஸ்பைனல் கார்டு வந்து அண்ட் ஆர் மெனி டைம்ஸ் ஆஃப் டூமர் ஆ டூமர்ஸ் மனக்கு தல ஏதோ உதோ தல கிந்த ஸ்பைனல் கார்டு அனைத்து ஒட்டு ఆ స్పైనల్ కార్డ్ చుట్టూ బోన్ అనేది ఉంటుంది ఆ బోన్ కి స్పైనల్ కార్డ్ కి మధ్యలో రావచ్చు లేదంటే స్పైనల్ కార్డ్ పైన ఉండే పొరకి లోపల మెయిన్ స్పైనల్ కార్డ్ కి మధ్యలో రావచ్చు లేదంటే డైరెక్ట్ గా స్పైనల్ కార్డ్ లో రావచ్చు డైరెక్ట్ గా లోపల స్పైనల్ కార్డ్ లో వచ్చే ట్యూమర్ అనేది వెరీ రేర్ మోస్ట్లీ వన్ ల్యాక్ కేసెస్ లో ఒకరికి వస్తుంది అది మోస్ట్ ఆఫ్ ది టైమ్ సర్జరీ చేసిన తర్వాత ఇటువంటి కేసెస్ లో కాళ్ళు పడిపోయే ఛాన్సెస్ పెరాలసిస్ రావడము యూరిన్ మోషన్ ప్రాబ్లమ్స్ రావడం ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సెన్సేషన్స్ ప్రాబ్లమ్స్ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి and uh, that spinal uh, as you as we all know that the spinal cord is the most vital and unforgiving structure of the human body it carries the essence of movement sensation and independence operating within it is like performing surgery on life itself before surgery our patient was uh, wheelchair bound his lower limbs were paralyzed the tumor that grew silently within every movement he had lost was a reminder of what the disease has taken away సక్సెస్ స్టోరీస్ ఆఫ్ మమతా హాస్పిటల్ ఈ విధంగా మా కాంట్రిబ్యూషన్స్ ప్రతి ఫీల్డ్ లో ఉన్నాయి అన్ని కేసులు ఇక్కడ వస్తున్నాయి దాని తర్వాత పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన మేనేజ్మెంట్ వాళ్ళ గైడెన్స్ వాళ్ళ డైరెక్షన్స్ లో ప్రతి పేషెంట్కి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ అయితే చూస్తాం ఇక్కడ ఏ పేషెంట్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పేషెంట్ కంఫర్టబుల్గా మేనేజ్మెంట్ అయిన తర్వాత ఇంటికి పంపించేస్తాము అదేవిధంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏమున్నా కానీ రెక్టిఫై చేసి అగైన్ మళ్ళీ పేషెంట్స్ మనం ఇన్ఫార్మ్ చేస్తాము ఇలా మీరు చెప్పిన సజెషన్ ఆర్ కంప్లైంట్ ఫోటో పెట్టేసి దాట్ వీ హెస్ దట్ బిన్ రెక్టిఫైడ్ ఆ విధంగా ఆఫ్ పేషెంట్ కేర్ ఈస్ ప్రొవైడ్ ఇన్ దిస్ హాస్పిటల్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ హెస్ బీన్ డూయింగ్ లైక్ ప్రతి బ్రాడ్ స్పెషాలిటీస్ అయినా సూపర్ స్పెషాలిటీస్ అయినా అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ విధంగా అంటే ఇది చెరీ పికింగ్ చేస్తారు మన మేనేజర్మెంట్ ఎలా అంటే చెరీ పికింగ్ బెస్ట్ ఆఫ్ డాక్టర్ పిక్అప్ చేయడం ఇస్ నాట్ దాట్ ఎని హూ కమ్స్ టు దమ్ అవి కాదు వాళ్ళు ప్రాపర్లీ ఇంటర్వ్యూ చేసి దాని తర్వాత ఇన్ టు ఆర్ వర్క్ కల్చర్ ఆర్ నాట్ ఆ విధంగా అందుకు ఉన్న డాక్టర్స్ అంతా వీళ్ళంతా దే బీన్ హియర్ ఫర్ బైట్ సమ్ టైమ్ దే ఆర్ నాట్ రీసెంట్లీ రిక్రూటెడ్ విత్ అస్ ఆ విధంగా మమతా హాస్పిటల్ నా విదిఇన్ ద షార్ట్ స్పాన్ ఆఫ్ సిక్స్ ఇయర్స్ ఇట్ ఇస్ బికమ్ అ బ్రాండ్ బై ఇట్ సెల్ఫ్ ఇప్పుడు ఎట్లాంటి సిక్స్ ఇయర్స్ లో ఎనీ హాస్పిటల్ టు బికమ్ ఫ్రామ్ త్రీ హండ్రెడ్ బెడ్స్ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ బెడ్ అండ్ హ్యాపనింగ్ ప్లేస్ అది కూడా అండ్ దేస్ లోడ్ ఆఫ్ స్కోప్ ఫర్ ఎక్స్పాన్షన్ అది మా ఎండి గారు హిస్ విజన్ ఇస్ సో మచ్ ఫర్ యంగ్ పర్సన్ లైక్ హిమ్ अंडीजली गोइंग मेक इट ईवन बिगर अं बिगर पासी डे सो दिस्ज अ मै स्टेट अवट मै हास्पल अजेस डिट्रा युवा नैन महबूर्नगर उ नरसीमहराज मैबूर नगर गवर्नमेंट मेडिकल कॉलेज हाला वर्षा నాకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో అరెస్ట్ అయ్యింది స్టన్స్ పడింది నాకు దాని తర్వాత మెల్లగా ఈ త్రీ మంత్స్ నుంచి లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి వెళ్ళి మెల్లగా నా కాళ్ళు సరిగ్గా నడవడానికి రాలేకునిండి నా కాళ్ళకు వెరికోస్ ప్రాబ్లం ఉంది ప్లస్ అలాగే ఆనెల్ కూడా ఉండే కాళ్ళకు ఏ డాక్టర్ని కన్సల్ట్ అయినా సరే కానీ వెరికోస్ అంటున్నారు ఆనల్ అంటున్నారు కానీ కరెక్ట్గా నాకు ఎవరు సైసే చేయలేకపోయాను తిరిగాను మై ఊరునారులో హాస్పిటల్కి తిరిగాను అంత తిరిగాను కలర్ డాబుల టెస్ట్ చేసుకుంటే వెరికోస్ అన్నారు దానికి ట్రీట్మెంట్ చేసుకోవడం చేసుకుని త్రీ మంత్స్ నాకు నడక అనేది సరిగ్గా పడతలేదు నా స్టెప్స్ అని తగ్గిపోతున్నాయి ఇదే కాలేజ్లో చదివే పీజీ ఫస్ట్ ఇయర్ జనరల్ సర్జన్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసేసి నాకు తమ్ముడు టూ థౌజండ్ సిక్స్టీన్లో మా కాలేజీలో చదివాడు ఫస్ట్ బ్యాచ్ అతను అడిగాను పవన్ ఇట్లా అవుతుంది పవన్ నాకు అని చెప్పేసేసి అతను చాలా ఒక్కసారి ఎంఆర్ఎస్ స్కాన్ తీసుకుని చూద్దాం చూతాం మనము అని చెప్పేసేసి నాకు ఎంఆర్ఎస్ స్కాన్ నుంచి వెళ్ళి మా మహబూబ్ నగర్లో ఉన్న న్యూరోజ్ డాక్టర్ కలిసి ఎంఆర్ఎస్ ఫైనల్ తీసుకున్నాను అప్పుడు అక్కడ తెలిసేది నాకు స్పైనల్లో ట్యూమర్ ఉందండి తెలిసిన తర్వాత నేను గచ్చిపల్లిలో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాను వాళ్ళు సైజ్ చేశారు గచ్చిపల్లిలో కార్పొరేట్ హాస్పిటల్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నా డాక్టర్ ఫోర్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది సర్జరీకి బట్ నీకు సిక్స్ మంత్స్ టైం పడుతుంది లేచి నాకు కూర్చోడానికి వన్ హాఫ్ మంత్స్ టైం పడుతుంది నువ్వు అడుగులు వేయాలన్నా కానీ టూ మంత్స్ టైం పడుతుంది బట్ నీ నెక్స్ట్ ఫ్యూచర్ కరెక్ట్ ఉంటుంది లేదు నేను గ్యారంటీ ఇవ్వలేను మనం హాస్పిటల్కి వెళ్ళేదెందుకు ఒక ధైర్యం కోసం వెళ్తే ఒక డాక్టర్ని కలవాలంటే అంత డబ్బులు పే చేసినప్పుడు అతనే నాకు నమ్మకం ఇవ్వకపోతే ఏం చేయాలో అర్థం కాలేదు నేను నాకు ఈఎస్ఏ ఉంటుంది నేను మెడికల్ కాలేజ్ చేశాను కాబట్టి నాకు ఈఎస్ఏ ఫెసిలిటీ ఉంటుంది ఒకసారి ఈఎస్సీ హాస్పిటల్కి వెళ్ళాను ఈఎస్సీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారు నీకు ఇంకా నర్వస్ సిస్టమ్ బాగానే ఉంది ఇప్పుడు కాదు చూద్దాం ఇంకొక టూ వీస్కి ఒకసారి రా చెకప్కు అప్పుడు చూద్దాం అన్నారు అన్నాడు ఆ రోజు పవన్ నాతో పాటే ఉన్నాడు ఇదే కాలేజ్లో చదువుతాడు పీజీ ఫస్ట్ ఇయర్ నాతో పాటే ఉన్నాడు ఇది ఇన్ టీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి